హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మిషన్ కొనడానికి వెళ్తున్నామండి. మొన్న అయితే చూసి సెలెక్షన్ చేసుకుని వచ్చాం కదా. మిషన్ ఏ రోజు తీసుకొస్తానో నెక్స్ట్ వీడియోలో చెప్తా అన్నాను కదండి. ఇప్పుడైతే మిషన్ తీసుకురావడానికి వెళ్తున్నాము. ఆ మిషను ఆల్రెడీ వీడియోలో చూపించానులేండి మోడలు. ఇప్పుడైతే ఇంటికి తీసుకొచ్చేసి పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఆ మిషన్ మీలో ఎవరో ఒకరికైతే ఖచ్చితంగా గిఫ్ట్గా వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఆ మిషన్ అయితే గిఫ్ట్గా పంపిస్తాను. ప్రాసెస్ ఎలా అనేది ఫుల్ వీడియోలో చెప్తానండి. ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఓకేనా? వీడియో ఇంకా బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి కూడా చెప్తున్నానండి, చెప్పలేం, మీలో కూడా ఎవరో ఒకరికి ఈ మిషన్ అనేది రావచ్చు. బ్యాడ్ కామెంట్ వచ్చిందంటే ఖచ్చితంగా హైడ్ చేస్తాను, బ్లాక్ చేస్తాను. మంచి చేస్తున్నా కూడా మంచిలో చెడు ఎతికి బ్యాడ్ కామెంట్లు పెడతా ఉన్నారు కదండి, మీతోటి మాకు అవసరం లేదు. మా ఫ్రెండ్స్ మేమైతే టైలరింగ్ క్లాసెస్ నేర్చుకుంటాము, ప్లస్ మిషన్ కూడా గిఫ్ట్గా పంపిస్తాను. ఇలాంటి ఇంకెన్నో మంచి పనులు చేయాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.